ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలను విడుదల చేయాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రాతినిధ్యం చేసిన టీటీయు రాష్ట్ర అధ్యక్షులు మునగాల మణిపాల్ రెడ్డి. ఇందులో ముఖ్యంగా పాఠశాల విద్యారంగంలో దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ టీచర్స్ యూనియన్ రాష్ట్ర సంఘ అధ్యక్షులు మునగాల మణిపాల్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశారు. అలాగే 30 ఏళ్ళ సర్వీస్ ఉన్నటువంటి ఎస్జిటి ఉపాధ్యాయుడు ప్రమోషన్ పొందలేక ఎస్జిటి ఉపాధ్యాయునిగానే రిటైర్ అవుతున్నారని, కావున విద్యాశాఖలో ఎస్జిటి ఉపాధ్యాయుడికి తగు న్యాయం జరిగే విధంగా ప్రమోషన్ ఛానల్ రూపొందించేందుకు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. అలాగే బీఎడ్ అర్హత కలిగినటువంటి ఎస్జిటి ఉపాధ్యాయులకు ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులుగా మరియు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ అవకాశాలు కల్పించాలని వారు కోరడం జరిగింది. అలాగే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించాలని, రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో స్కావెంజర్స్ నియమించాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. అలాగే 317 జీవో, 317 జీవో ద్వారా స్థానికత కోల్పోయిన ఉపాధ్యాయులను వారి సొంత జిల్లాకు వచ్చే విధంగా న్యాయం చేయాలని చెప్పేసి, సిపిఎస్ విధానం రద్దు చేయాలని, ఓపీఎస్ని అమలు చేయాలని, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కంట్రిబ్యూషన్తో ఏర్పాటు చేయబోయే నూతన ఈహెచ్ఎస్ స్కీమ్ని వెంటనే అమల్లోకి తీసుకురావాలని, అతి ముఖ్యమైనటువంటిది పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలను విడుదల చేయాలని చెప్పేసి, అలాగే పెండింగ్ బిల్స్ని కూడా వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి ఆయన కోరినట్టు ఇక్కడ సమాచారం. దానికి సీఎం రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించినట్లు చెప్పడం జరుగుతూ ఉంది.